నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఢిల్లీలో అవినీతిని చీపిరితో ఊడ్చేస్తాము అని చెప్పి ఏర్పడిన పార్టీ ఆమ్ ఆద్మీ. సాధారణ పౌరుడి పార్టీ, సాధారణ జనం పార్టీ అని చెప్పుకుంటూ అవినీతి మచ్చ లేకుండా పార్టీని నడుపుతామని ఆ పార్టీలో సీనియర్లంతా అవినీతిలో కూరుకుపోయారనేది వాస్తవం. ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ సీనియర్ నేత, ఢిల్లీ మాజీ ఆరోగ్య మంత్రి సత్యేంద్ర జైన్ కు మరిన్ని న్యాయపరమైన చిక్కులు తప్పేలా లేవు. మనీ లాండరింగ్ కేసులో ఆయనపై విచారణ జరిపేందుకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మంగళవారం నాడు అనుమతించారు. సత్యేంద్ర జైన్ ప్రాసిక్యూషన్ కు అనుమతించాలని హోం మంత్రిత్వ శాఖ ఫిబ్రవరి 14న రాష్ట్రపతిని కోరింది. సత్యేంద్ర జైన్ ను ప్రాసిక్యూట్ చేసేందుకు తగినన్ని ఆధారాలను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సేకరించినట్లు హెచ్ఎంఏ తెలిపింది. దీంతో ఆయనపై లీగల్ చర్యలు తీసుకునేందుకు అనుమతించాల్సిందిగా రాష్ట్రపతిని తాము కోరామని పేర్కొంది. రాష్ట్రపతి ఆమోదించడంతో భారతీయ నాగరిక్ సురక్షా సమితి బిఎన్ఎస్ఎస్ 2023లోని సెక్షన్ 2018 కింద కేసు విచారణ జరుగుతుందని తెలిపింది. మనీ లాండరింగ్ కేసులో సత్యేంద్ర జైన్ 2022 మే 30న అరెస్ట్ అయ్యారు. 2015-16లో షెల్ కంపెనీల ద్వారా 16.39 కోట్ల మేరకు లాండరింగ్ కు పాల్పడ్డారు. అరెస్ట్ అనంతరం తీహారు జైలుకు ఆయన్ను తరలించారు. విచారణలు జరుగుతున్న సుదీర్ఘ జాప్యం, జైలులో సుదీర్ఘకాలం ఉండడంతో ఆయనకు 2023 అక్టోబర్ 18 ఢిల్లీ కోర్టు బెయిల్ మంజూరు చేసింది. కాగా తాజాగా సత్యేంద్ర జైన్ ప్రాసిక్యూషన్ కు రాష్ట్రపతి ఆమోదం తెలపడంతో కోర్టులో విచారణ మొదలవుతుంది. కోర్టులో దోషిగా తేలితే లీగల్ పరంగా చిక్కులు తప్పవు. ఆయన రాజకీయ కెరియర్ పై కూడా ఆ ప్రభావం పడే అవకాశం ఉంటుంది. ఏదేమైనా తప్పు చేసిన వాడు ఈ రోజు తప్పించుకుంటా ఉంటాడేమో కానీ, ఈ రోజు సుఖాలను అనుభవిస్తాడేమో కానీ ఖచ్చితంగా ఏదో రోజు శిక్ష అనుభవిస్తాడు. అనుభవించిన సుఖాల కంటే 2 రెట్లు శిక్షను అనుభవించక తప్పదు అని చెప్తున్నారు. సత్యేంద్ర జైన్ విషయంలో కూడా అదే జరగబోతోంది అంటున్నారు. మరి మీరేమంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఒక్క లైక్ చేయడం ద్వారా మన వీడియో వైరల్గా మారుతుంది. అండ్ కంటెంట్ బాగుంది అనిపిస్తే మీకు తెలిసిన అన్ని గ్రూపుల్లో కూడా షేర్ చేయండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. ఒక్కొక్క రూపాయి కూడా ఈరోజు ఆర్ వాయిస్ని నిలబెట్టుకోవడానికి మాకు ఉపయోగపడుతుంది. మేము మా వంతు ప్రయత్నం చేస్తూనే ఉన్నాము. కానీ నిజాలను నిర్భయంగా చెప్పే వాళ్ళకు ఎవ్వరూ కనీసం ఒక యాడ్ ఇవ్వడానికి కూడా ముందుకు రారు. ఎందుకు అనంటే అంతే, సుడో సెక్యులర్లుగా బ్రతకడం అలవాటు చేసుకున్న ఈ దేశంలో అసలు నిజమైన సెక్యులరిజం అంటే ఏంటి, నిజమైన హిందూయిజం అంటే ఏంటి, దేశాన్ని ప్రేమించడం ఎలా, ఇలాంటివి చెప్తూ అందులో ఒక ఆడపిల్ల చెప్తుంది అంటే అవహేళన చేసి కామెంట్లలో అంగాంగాల మీద విమర్శలు చేసే వాళ్ళే ఉంటారు. కానీ ఆర్థికంగా ఆదుకుందాం అనే వాళ్ళు మాత్రం చాలా తక్కువగా ఉంటారు. అందుకనే దయచేసి ఈ ఛానల్ చూస్తున్న మీరే సహాయం చేయాలి. ఖచ్చితంగా చెప్పగలను, ఏదో ఒక రోజు ఈ ఛానల్ని బ్రేక్ ఈవెన్లో నిలబెట్టి నాకు చేతనైనంత నలుగురికి సహాయం చేయగలను అని. అప్పటి వరకు మాత్రం మీ అందరూ తోడుగా నిలవండి, ఆర్థికంగా సపోర్ట్ అందించండి. ఆర్థికంగా సపోర్ట్ అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంచాము. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా మా ఛానల్ని ముందుకు తీసుకెళ్లే మా కలకు సహకారం అందించినట్టు అవుతుందని మరొక్కసారి గుర్తు చేస్తున్నాం. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా 8328500576 నెంబర్కి తెలియచేయండి. జై హింద్, జై భారత్.